Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మనసు మాట వినదు స్టోరీలోని ఇరవై ఆరో భాగం. వదిలితే నీ ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నావు సీత, కుదరదు. ఈరోజు నీ సంగతి తేల్చేయాలి. ఇంకొకసారి వేరే వాళ్ళు అడిగితే నన్ను ఇచ్చేసే ఆలోచన నీ మెదడు నుంచి పోవాలి అంటూ తన మెడ మీద గట్టిగా కొరకగానే సీత గట్టిగా అరిచి ఏడుస్తూ రామ్ గుండెల మీద తన బలాన్నంతా ఉపయోగించి తోసేసి పైకి లేచి కూర్చొని ఏడుస్తూనే, ఏం చేస్తున్నారండి మీరు? నేను చేసిన దాంట్లో నాకేమీ తప్పు కనిపించట్లేదు. మీరు ఎలానో నన్ను వద్దనుకున్నారు కాబట్టే కదా మీ మరదలి ప్రేమని కన్సిడర్ చేయండి అని చెప్పాను. అదేదో మహాపాపం అన్నట్టు బిహేవ్ చేస్తున్నారు. చూస్తున్నాను రెండు రోజుల నుంచి నా మీద నా మీద ఏదో హక్కున్నట్టు మాట్లాడుతున్నారు. అసలు ఏ హక్కు ఉందండి మీకు? విడాకుల మీద సైన్ తీసుకున్న మీరు ఎప్పటికీ నా భర్త కారు అన్న విషయాన్ని మర్చిపోయారా అని అడగగానే రామ్ ఆవేశంగా సీత బుగ్గలు ఒత్తిపట్టి ముందుకు వచ్చిన సీత పెదవులు అందుకొని ముద్దు పెడుతూ కొరుకుతూ ఇష్టం వచ్చినట్టు నలిపేస్తూ తన నడుముని కూడా చేతులతో నామరూపాలు లేకుండా చేసి సీత అరుపు కూడా తన నోటి నుంచి బయటికి రాకుండా తన కోపం మొత్తం అందులోనే తెలిసేలా చేసి అరగంట తర్వాత పెదవులు వదిలేయగా వదిలేశాక ఆయాసంగా ఊపిరి పీల్చుకున్న సీతని చూసి సైడ్ స్మైల్తో, నాతో ఇలానే ఉంటుంది సీత, నాకు ఎదురు తిరిగితే మహాకోపం, ఆ విషయం నీకు చాలా క్లియర్గా తెలుసు. అయినా సరే నీ ఇష్టానికి మాట్లాడుతున్నావంటే నేనంటే ఒకటి భయం లేకుండా అయినా ఉండుండాలి, లేదంటే రెండోది ఇప్పుడు వద్దులే, టైం వచ్చినప్పుడు చెప్తాను. ఫస్ట్ మొదటి కారణం గురించి చూద్దాం. నా గురించి నీకు భయం పోయింది కాబట్టి ఆ భయం పెట్టాల్సింది కూడా నేనే కాబట్టి పెడుతున్నాను అంటూ సీతని చాలా దగ్గరగా తీసుకొని, ఇంకొకసారి నిరోష అడిగిందనో లేకపోతే వేరే ఎవరో అడిగారనో మా ఇద్దరి మధ్య ఎటువంటి సంబంధం లేదు, మీ ఇష్టం వచ్చినట్టు నా మొగుడిని వాడుకోవచ్చు అని మాట వరుసకైనా సరే మాట వచ్చినా సరే I swear Sita, next time నిన్ను నా సొంతం కాకుండా ఎవరూ ఆపలేరు అని బేస్ వాయిస్లో చెప్పి సీతని వదిలిన రామ్ సిగరెట్ తీసుకొని బాల్కనీలోకి వెళ్ళాడు. రామ్ వెళ్ళిపోయాక సీత ఏడుస్తూ నొప్పెడుతున్న పెదవులని బుగ్గలని నడుముని చూసుకుంటూ, రాక్షసుడు రాక్షసుడు, నిజంగానే నా విషయంలోనైతే అస్సలు ఆలోచించడు, ఇష్టానికి చేసుకుంటూ పోతాడు. నేనేమైనా బొమ్మనా? ఆయన ఇష్టం వచ్చినప్పుడు దగ్గరికి తీసుకొని అవసరం లేనప్పుడు దూరంగా విసిరేయను. నాకంటూ మనసు లేదా? ఎందుకు ఈయన గారు ఇలా బిహేవ్ చేస్తారు? ఒక్కసారి సార్ అని పిలవమంటే మరోసారి రామ్ గారు అంటూ పిలవమంటాడు.
నిరోష పాపం ఎంత ఏడుస్తుంది, కనీసం తనని పట్టించుకోకుండా ఎంత గట్టిగా కొట్టాడు. నిజంగా రాక్షసుడు. ఇలాంటి రాక్షసుడితో నా పెళ్లి జరిగిందంటే అస్సలు నమ్మలేకపోతున్నాను అని ఏడుస్తూ అనుకుంటూ ఉన్న సమయంలోనే తన నడుం మీద చల్లగా తగిలింది. ఆ చల్లదనానికి ఒక్కసారిగా ఉలిక్కిపడిన సీత గట్టిగా అరుస్తూ పక్కకి తిరిగేసరికి మోకాళ్ళ మీద కూర్చొని తన నడుం మీద ఐస్ ప్యాక్ పెడుతున్న రామ్ మీద రామ్ కనిపించగానే ఒక్కసారిగా ఆశ్చర్యపోయి కళ్ళు పెద్దవి చేసింది. రామ్ అదేమీ పట్టించుకోకుండా తన వల్ల ఎర్రగా మారిన నడుం మీద నొప్పి తెలియకుండా స్మూత్గా ప్రెస్ చేస్తూ, నొప్పి తగ్గిందా అని అడిగాడు కళ్ళు మాత్రమే పైకెత్తి. సీత మూతి ముడిచి, పెయిన్ ఇవ్వటం మీ మీ ఇష్టమే, దానికి మందు రాయటం మీ ఇష్టమేనా సార్? ఎందుకు క్షణానికి ఒకసారి ఇలా బిహేవ్ చేస్తున్నారు? మిమ్మల్ని చూస్తుంటే చాలా భయమేస్తుంది సార్. ఏదో ఒకరోజు నా కేర్ ఆఫ్ అడ్రస్ ఫుట్పాత్ అవుతుందని నాకు తెలుసు, కానీ మీరు చేసే పని వల్ల అది కూడా దొరకదేమో అని భయం వేస్తుంది అని అనగానే రామ్ ఒక్కసారిగా సీతని పెదవుల దగ్గరికి చాలాసేపటి నుంచి తనని ఊరిస్తూ ఉన్న నాభిని గట్టిగా కొరికేశాడు. దెబ్బకి సీత రామ్ గారు అని గట్టిగా అరిచి రామ్ని దూరంగా తోసి కోపంతో మొహం ఎర్రగా మార్చి చూస్తూ ఉంటే, నేను నార్మల్గా ఉన్నప్పుడు అలానే ఉండనివ్వచ్చు కదా సీత, ఎందుకు నాలో రాక్షసుడిని నిద్రలేపి మరీ తన్నించుకుంటావు, అవసరమా నీకు ఇదంతా అని విసుగ్గా అన్నాడు. సీత మూతి ముడిచి, మీకన్నీ అలానే ఉంటాయి పాపం నిరోష అని అంటుంటే రామ్ కోపం ఆపుకోలేక గట్టిగా అరుస్తూ సీత వైపు చూస్తూ, మనిద్దరి మధ్య మరొక పేరు వచ్చిందంటే మాత్రం సీత నెక్స్ట్ సెకండ్ నువ్వు నా బెడ్ మీద ఉంటావు అని సీరియస్గా జరగటం చెప్పటంతో ఇంతకుముందు జరిగింది గుర్తు చేసుకున్న సీత భయంతో వణికిపోతూ వద్దు వద్దు అని అంది. ఆ మాత్రం భయం ఉండాలి సీత, లేకపోతే ఇష్టానికి బిహేవ్ చేస్తున్నావు. నీకు నేను చెప్పేది అర్థం కాదు, అర్థం చేసుకునేంత ఆలోచన శక్తి లేదు. ఎంత వివరంగా చెప్పినా మడ్డి మొహంలో ఎప్పుడూ ఒకటి ఆలోచన, విడాకులు విడాకులు అంటూ. నీకు చేతల్లో ఏం చూపించినా సరే సీత కొంచెం కూడా అర్థం కాదు. ఎన్ని రోజులు నువ్వు ఇలానే ఉంటావో నేను చూస్తాను. మరొకసారి చెప్తున్నాను సీత, మన మధ్య కేవలం నువ్వు నేను మాత్రమే ఉండాలి. ఇంకొక మనిషి దూరేంత ఛాన్స్ నువ్వు ఇచ్చినా సరే నేనిచ్చినా సరే ఆ నెక్స్ట్ సెకండ్ మన రిలేషన్ ఎలా మారుతుందో నువ్వు ఊహించలేవు.
I promise, నువ్వు కూడా కనీసం ఊహించవు నేను వేసే స్టెప్ని అని చాలా సీరియస్గా చెప్పి తన చెంపల మీద పెదవుల దగ్గరగా కూడా ఎర్రగా అయి ఉండటం చూసి కూల్ జెల్ తీసుకువచ్చి రాసి ఇక పడుకో అంటూ బెడ్ మీద వాలితో రామ్ ప్రవర్తనని కనీసం అర్థం చేసుకోవటానికి కూడా బ్రెయిన్ లేని సీత సైలెంట్గా లేచి సోఫాలోకి వెళ్ళబోయింది. బోర్లా పడుకునే ఉన్న రామ్ ఒక్క చూపు సీత వైపు చూసి, ఏం సీత, నిన్ను ఎత్తుకొచ్చి మరీ బెడ్ మీద పడేయాలా, నా పక్కనే పడుకుంటావా అని అనగానే సీత భయంగా అమ్మో వద్దు అనుకుని గబగబా వచ్చి బెడ్కి మరోవైపు ముడుక్కొని పడుకుంది. అది చూసిన రామ్ నవ్వుకుంటూ సీత నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కొని తన మెడవంపుల్లో మొహం పెట్టి, నేను చెప్పిన దాని గురించి ఆలోచించటం మానేసి నిన్ను నువ్వు మార్చుకోవటంలో ఆలోచన పెట్టు సీత. ఇప్పటి వరకు బావిలో కప్పలా బ్రతికింది చాలు, ఇప్పటికైనా బయటికి వెళ్తున్నావు కదా, సమాజం ఎలా ఉందో చూడు, అప్పుడు నీకే అర్థమవుతుంది నేను ఏం మాట్లాడుతున్నాను, ఏం చేస్తున్నాను, నీ విషయంలో ఏం చేయబోతున్నాను అనేది అని సీరియస్గా బేస్ వాయిస్లో చెప్పి కళ్ళు మూసుకున్నాడు రామ్. రామ్ ఊపిరి వెచ్చగా మెడ దగ్గర తగులుతూ ఉంటే సీత మనసులోనూ శరీరంలోనూ అలజడి మొదలై ఎంత రామ్ నుంచి తప్పించుకుందామన్నా రామ్ అంతకంతకు పట్టు బిగిస్తూ, ఉప్చ్ సీత, డిస్టర్బ్ చేయకుండా పడుకో, అనవసరంగా నన్ను గెలికి మరీ తన్నించుకోకు అని బేస్ వాయిస్లో చెప్పి ఈసారి కళ్ళు మూసుకుంటే సీత ఊపిరి బిగించేసి మనసులో, ఎలా పడుకోను, మీరిలా నా మీద పడుకుంటే నా ఊపిరే నన్ను అసలు నిల్వనివ్వటం లేదు, ఏం చేస్తున్నారు నన్ను, అసలు నిరోష అలా అడిగినప్పుడు కూడా నా ప్రాణం పోయినట్టు అనిపించింది, ఎందుకో మిమ్మల్ని దూరం చేసుకోవటం అనే ఊహే నచ్చలేదు, కానీ నిజాన్ని యాక్సెప్ట్ చెయ్యాలి, మీరెప్పటికీ నా సొంతం కారు కాబట్టే నిజం చెప్పబోయాను, దానికి ఎంత దూరం వెళ్ళిపోయారు, ఈసారి నుంచి జాగ్రత్తగా ఉండాలి అని అనుకుని అర్ధరాత్రికి నిద్రపోయింది. తర్వాత రోజు యథావిధిగా సీత నిద్రలేచి రెడీ అయ్యి రామ్ చెప్పకముందే టిఫిన్ ప్రిపేర్ చేసి దానిని రూమ్లోకి తీసుకువచ్చింది. ఈసారి రామ్కి చిక్కకుండా ముందే కిందకి వెళ్ళిపోవటంతో రామ్ నవ్వుకుంటూ టిఫిన్ చేసి బయటికి వెళ్తూ సీత వైపు ఒక చూపు చూశాడు.
సీత అప్పటి వరకు భువనేశ్వరి గారితో ఉన్నది కాస్త పరుగు పరుగున బయటికి వెళ్ళి రామ్ గారు అని కారు దగ్గర ఉన్న రామ్ని పిలిచింది. ఏంటి అన్నట్టు రామ్ వెనక్కి తిరిగితే సీత రామ్ దగ్గరగా వెళ్ళి ఆయాసం తీర్చుకున్నాక, డబ్బులు ఇవ్వండి రామ్ గారు, ఇలా మీరు వెళ్ళిపోతే నేను ఎలా ఆఫీస్కి రావాలి? ఈ రోజు నుంచి బస్ అని చెప్పాను కదా, మరి బస్కి రావాలంటే నా దగ్గర టికెట్ కోసమైనా డబ్బులు ఉండాలి కదా అని అడిగింది బొంగమూతి పెట్టుకొని. ఆ మాటికి రామ్ చురుగ్గా ఒక చూపు చూసి, నీ చావు నువ్వు చావు అంటూ తన పర్సులో నుంచి జస్ట్ ఒక హండ్రెడ్ మాత్రమే కావాలని తీసి సీత చేతుల్లో పెట్టి, ఈ హండ్రెడ్ ఏ ఈవినింగ్ కూడా నువ్వు ఇంటికి రావటానికి సీత, ఈ హండ్రెడ్ కూడా నీ శాలరీలో కట్ చేసుకుంటాను అని సీరియస్గా చెప్పి వెళ్ళిపోయాడు. సీత మూతి తిప్పి లోపలికి వచ్చి సైలెంట్గా రూమ్లోకి వెళ్ళిపోయి ఆఫీస్కి తగ్గట్టు రామ్ చెప్పినట్టు కాకుండా ఈసారి కావాలని రాత్రి రామ్ చేసిన పనికి రివెంజ్లా డ్రెస్ వేసుకుని అద్దంలో తనని తాను చూసుకుంటూ, డైలీ శారీ కట్టుకోవాలా సార్? ఈరోజు చూస్తాను, శారీ కట్టుకోకపోతే ఏం చేస్తారు చూస్తున్నా, ఈ మధ్య మరీ ఎక్కువైపోతుంది మీ పైత్యం, ఈరోజు అలా కుదరదు అని తనలో తానే నవ్వుకుంటూ తనకి తెలియకుండానే తనలో అల్లరిని రామ్ దగ్గర మాత్రమే బయటికి తీస్తూ సింపుల్గా రెడీ అయి కిందకు వచ్చి బామ్మగారితో చెప్పి బయలుదేరబోతుంటే భువనేశ్వరి గారు ఆపారు. ఏంటండి అంటూ సీత వెనక్కి తిరిగితే, మన కార్స్లో ఒకటి తీసుకువెళ్ళు సీత అంటే సీత కంగారుగా, వద్దండి, నేను ఒక ఎంప్లాయీలా వెళ్ళాలి అనుకుంటున్నాను, కానీ ఇలా వేరే వాళ్ళ కార్లలో తిరిగితే అందరూ వేరే రకంగా అనుకుంటారు, ప్లీజ్ అండి నన్ను ఇబ్బంది పెట్టద్దు అని మరో మాటకి తావివ్వకుండా గబగబా బయటికి వెళ్ళి వాచ్మెన్ని బస్ స్టాప్ ఎక్కడా అని అడిగింది. బస్ స్టాప్ అర కిలోమీటర్ దూరంలో ఉంది అని తెలుసుకొని రామ్ కా కావాలని లేట్ చేశాడని అర్థమై పళ్ళు పటగ గట్టిగా బిగించి రామ్ గారు అనుకున్నాక పెద్ద పెద్ద అడుగులతో బస్ స్టాప్ని చేరి ఆల్రెడీ ముందు రోజు రామ్ చెప్పినట్టు ఆఫీస్ దగ్గర చేరుకునే నెంబర్ బస్ ఎక్కి ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసరికి ఆఫీస్ టైం కంటే పది నిమిషాలు లేట్ అయింది. ఆ పది నిమిషాలు చూసుకున్న సీత ఖచ్చితంగా రామ్ గారు దీనికి రివెంజ్ తీర్చుకుంటారు అని మూతి ముడిచి అనుకుంటూ ఆఫీస్లోకి వెళ్ళింది. సీత రావడానికి ఒక పావు గంట ముందు ఆఫీస్కి వచ్చిన రామ్ డైరెక్ట్గా తన క్యాబిన్కి వెళ్ళిపోతే అంతకంటే ముందే వచ్చిన రీతు రామ్తో పాటు సీత రాకపోవటం గమనించి, ఏమై ఉంటుందబ్బా, ఈరోజు సీత రావటం లేదా ఒకసారి సార్ని అడిగి చూద్దాం, ఎలానో సార్కి ఈరోజు షెడ్యూల్ చెప్పాలి కదా అనుకుంటూ పర్మిషన్ అడిగి లోపలికి వెళ్ళిన రీతు రామ్ని విష్ చేసి షెడ్యూల్ చేసి చెప్పేశాక, సార్ సీత రాలేదేంటి అని అడిగితే రామ్ చురుగ్గా చూశాడు. దెబ్బకి భయపడిన రీతు కంగారుగా, అదే అదే సార్, మేడం రాలేదేంటి అని అడిగింది. రీతు క్వశ్చన్కి రామ్ తన పాకెట్స్ వెతుక్కుంటూ ఉన్నాడు. అది ఎందుకో రీతుకి అర్థం కాక వెర్రి మొహం వేసి, ఏం కనిపించటం లేదు సార్, నాకు చెప్పండి వెతికి పెడతాను అని అంది. అదే అడిగావు కదా మీ మేడంని, నా పాకెట్లో ఎక్కడైనా దాచుకున్నానేమో నేను వెతుకుతున్నాను అని రామ్ వెటకారంగా అనగానే సీత రీతు కళ్ళు బయటికి పొడుచుకొచ్చేలా ఎక్స్ప్రెషన్ పెట్టి సార్ అని కప్పలా నోరు తెరిస్తే, go back to your work, ప్రతి ఒక్కరి గురించి పర్సనల్గా తెలుసుకునేంత ఖాళీగా లేను నేను అని సీరియస్గా చెప్పటంతో రీతు గబగబా తన క్యాబిన్లోకి పరిగెత్తి, బాబోయ్ అభి సార్ చాలా కోపంగా ఉన్నారేంటి, కొంపదీసి సీత సార్కి కావాల్సింది ఏమైనా ఇవ్వలేదా ఏంటి అని తనలో తానే అనుకుంటూ వర్క్లో పడిపోయిన రెండు నిమిషాలకి రీతు క్యాబిన్కి వచ్చింది. సీత గుడ్ మార్నింగ్ రీతు అంటూ. వచ్చావా సీత అంటూ సీతని డ్రెస్లో చూసిన రీతు కళ్ళెగరేస్తూ, ఏంటి ఈరోజు డ్రెస్ అని అంటే సీత కూడా చిరునవ్వుతో జస్ట్ చేంజ్ చేసుకో చేంజ్ కోసం వేసుకున్నాను, ఏం బాలేదా అని అడిగింది. చాలా బాగున్నావు, కానీ ఏంటో ఈరోజు అభి సార్ చాలా కోపంగా ఉన్నారు, మేబీ నువ్వు మార్నింగ్ సార్కి కావాల్సింది ఏదైనా ఇవ్వలేదేమో అని అల్లరిగా చెప్పి, వెళ్ళు ముందు సార్ దగ్గరికి వెళ్ళి విష్ చేసిరా, లేదంటే సార్కి కోపం వస్తుంది అనగానే సీత టక్కున కళ్ళు పెద్దవి చేసి మనసులో, అవును కదా, ఇప్పుడు సార్ గారి దగ్గరికి వెళ్తే నన్ను డ్రెస్లో చూసి నా మీద కోపం పెంచుకుంటారు, అలా జరగకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూనే డోర్ వరకు వెళ్ళి, ఎస్ నేను రివర్స్ అవ్వాలి, అప్పుడే ఆయన తగ్గుతారు అనుకుంటూ పర్మిషన్ కూడా అడగకుండా లోపలికి వెళ్ళింది. డ్రెస్లో తన క్యాబిన్లోకి అడుగుపెట్టిన సీతని చూసి రామ్ కళ్ళు చిన్నవి చేస్తే సీత మాత్రం కోపంతో బుసలు కొడుతూ, మీరు కావాలని ఇదంతా చేశారు కదా, కొంచెం ముందుగా చెప్పుంటే నేను కరెక్ట్ టైంకి ఆఫీస్కి వచ్చేదాన్ని, మీరు నాతో చెప్పలేదు బస్ స్టాప్ మీ ఇంటికి అర కిలోమీటర్ దూరంగా ఉంటుందని, ఎందుకు ఇలా చేశారు అని రావటం రావటమే రామ్ మీద రంకెలు వేయటం మొదలుపెట్టింది సీత.
సీతని డ్రెస్లో చూడటమే ఏమాత్రం నచ్చని రామ్ కళ్ళు ఎర్రగా మారుతూ ఉంటే ఇప్పుడు సీత మాటలకి ఇంకొంచెం కోపం పెరిగి టక్కున పైకి లేవగానే సీత ఒక అడుగు ఏ వెనక్కి వేసి, ఏం మాట్లాడాలన్నా సరే మీరు కూర్చొని మాట్లాడండి, నేను నిలబడి మాట్లాడతాను అని అంది బింకంగా. ఇది మాట్లాడాల్సింది కాదు అంటూ సీత వైపు అడుగులు వేస్తూ, డ్రెస్ వేసుకున్నావేంటి అని అంటే సీత కూడా అంతే స్పీడ్గా వెనక్కి అడుగులు వేస్తూ, నా ఇష్టం సార్, మీరే అన్నారు కదా ఒక వారం రోజులు నా ఇష్టం వచ్చినట్టు డ్రెస్సులు శారీస్ వాడుకోవచ్చని. ఎప్పుడు శారీస్ మాత్రమేనా? అందుకే డ్రెస్ వేసుకున్నాను, పైగా డ్రెస్సులు కంఫర్ట్ కూడా ఉంటుంది అని కావాలని చెప్పి కళ్ళు గట్టిగా బిగించి డ్రెస్ని రెండు వైపులా గట్టిగా పట్టుకుంటే సీత భయం చూసి నవ్వొస్తున్న సీత అలా డ్రెస్లో రావటం ఏమాత్రం నచ్చని రామ్ పళ్ళు బిగించి డ్రెస్ చేంజ్ చేసుకుని శారీ కట్టుకొని రాపో, లేదంటే మాత్రం సీత అని అంటూ వేలు చూపిస్తూ ఉంటే సీత టక్కున కళ్ళు తెరిచి, ఏం చేస్తారు? హా, ఏం చేస్తారు సార్? నేను చూస్తున్నాను చాలా ఎక్కువ చేస్తున్నారు. నేను శారీ కట్టుకోను, నాకు నచ్చటం లేదు. శారీలో మీరు నిన్న చేసింది నేను మర్చిపోలేదు అని అరి ఆయాసం వచ్చేంతలా అరుస్తూ ఉంది. Thank you for listening and please like, share, comment and subscribe.